పెరుమాళ్ మీకు అర్థమైంది కదా, పెరుమాళ్ అంటే ఎవరు?
భగవంతుడు.
అంటే మీలాంటి వీళ్ళే కావాలని అడుగుతారు వాళ్ళు.
శ్రీకృష్ణుడు.
அவரே வந்து
అంటే నాలాగా సమానమైనటువంటి ఎవరు ఉండరు, నాలాగా ఎలా దొరుకుతారు? అందుకనే భగవంతుడే ఇంకా ఆయన ఆళ్వారుగా వచ్చారు, నమ్మాళ్వార్.
கலியுகம் முடிஞ்சு
సైడ్ ఇవ్వాలి వేరే వాళ్ళకి కొంచెం దయచేసి ఎప్పుడైనా దారులలో కూర్చోకండి, వేరే వాళ్ళకి సైడ్ ఇవ్వాలి.
கலியுகம் முடிஞ்சு Krishna கோலோகம் போகிறார். வேதம்
సో కలియుగం అయిన తర్వాత Krishna గోలోకానికి తన స్వధామానికి వెళ్తూ ఉన్నాడు.
அவர் வந்து 63வது நாள் இவர் இங்கே அவதாரம் 63
ఆ తర్వాత 63వ రోజు, 63వ రోజు ఆయన అవతారం తీసుకున్నాడు, ఇక్కడికి వచ్చాడు.
ரோஸு ஆஃப்டர் తర్వాత கிருஷ்ணர் போன 63வது நாள் இங்கே இவர் பிறகு
Krishna వెళ్ళిన తర్వాత 63 days తర్వాత ఇక్కడికి వచ్చారు.
சாட்சாத் பகவான் கிருஷ்ணரே இவர் நம்மளாம்.
సాక్షాత్తు Krishna డే.
அப்புறம் அவங்க குழந்தை இவர் பிறந்ததுலேருந்து குழந்தை நார்மலாக பிறந்தா அழு, இவர் அழவே இல்லை,
చిన్నప్పుడు మామూలుగా పిల్లలు ఏం చేస్తారు, ఏడుస్తారు. ఆయన ఇంతవరకు ఎప్పుడు ఏడవలేదు,
பால் குடிக்கல, தாய் பால் எதுவுமே சாப்பிடல.
పాలు తాగలేదు, ఏది తినలేదు.
ஆனால் வாடவே இல்லை, டயர்ட்னஸ் ஆகலை, வளர்ந்துக்கிட்டே வளர்ந்துக்கிட்டே இருக்கு.
ఆయన ఎప్పుడు అలసట లేదు, ఆయనకు పెరుగుతూనే ఉన్నాడు.
ஆனால் எதுவும் சாப்பிடல.
ఏది తినలేదు, ఏది తాగలేదు, పెరుగుతూనే ఉన్నాడు.
திரும்ப அவங்க அம்மா அப்பா வந்து அது அதிசயமாக இருக்கு, அதிசயமாக இருக்குது.
అలా అమ్మ నాన్న చూసి ఆశ్చర్యపోతున్నారు, ఎలా జరుగుతుంది.
ஒரு ஜாத அஸ்ட்ராலஜர்கிட்ட போய் கேட்குறாங்க.
అప్పుడు ఒక జ్యోతిష్యం దగ్గర వెళ్ళి అడుగుతారు ఏందనేసి.
அவர் ஜாதகம் பார்த்துட்டு இது ஒரு அதிசயமான குழந்தை,
ఈయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాడు, ఆయన అతి సామాన్యమైన వ్యక్తి కాదు, అత్యద్భుతమైన వ్యక్తి అని.
இந்த குழந்தைய உங்கள் கோயிலுக்கு இது குலதெய்வம், அவங்க அம்மா சொல்கிறாங்க, அங்கே கூட்டிகிட்டு போகாத அப்படின்னு சொல்கிறார் அஸ்ட்ராலஜர்.
ఇది ఊరి కులదైవం.
ஆமாம்,
ఇక్కడ ఈ పెరుమాలు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు కులదైవము. స్వామికి కొంచెం దారి ఇవ్వండి, మళ్ళీ
சுற்றி வர பின்னாடி. அதனால் கோயிலுக்கு கூட்டு போகக்கூடாதுன்னு சொன்னார் அஸ்ட்ராலஜர்.
అందుకే మీరు గుడికి తీసుకొని వెళ్ళొద్దని అన్నారు.
ஆனால் அது எப்படி என் குலதெய்வத்துக்கு நான் கூப்பிட்டு போவோம் அப்படின்னு சொல்லி கூப்பிட்டு வந்தார்.
అంటే నా కులదైవానికి తీసుకెళ్లకుండా ఎలా ఉంటాననేసి తీసుకొని వచ్చారు.
ஆனால் அங்கே விட்ட குழந்தை அங்கே புளிய மரம் இருக்குது, அது உள்ளே போய் உட்காந்து தியானம் பண்ண ஆரம்பிச்சிட்டு.
సో ఈ మందిరాన్ని తీసుకొని రాగానే లోపల వెళ్ళి కూర్చొని ధ్యానం చేస్తున్నారు.
புளிய மரம் டயர்மரிக் ட்ரீ அது
అక్కడ ఇప్పుడు మనం వెళ్తాము, అక్కడ చింత చెట్టు ఉంటుంది, ఆ చింత చెట్టు దగ్గర కూర్చొని ధ్యానం చేస్తున్నారు.
அதில் பொந்து, அதில் ஒரு பொந்து இருந்தது, உள்ளே போய் உட்காந்து தியானத்தில் உட்காந்து சின்முத்திரையில் தியானம்.
అక్కడ ఒక పొందన గుహ.
வா.